హాయ్ అండి, welcome to Durgas fashion and cooking. ఈరోజు మన వీడియోలో అయితే రాగి సంగటి నాటుకోడి కూర అయితే చేశాను. ఇది రాయలసీమ స్పెషల్ రెసిపీ అండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా వస్తుంది. ఈ ప్రాసెస్ అనేది ఫుల్ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా అల్లం వెల్లుల్లిని అయితే ఒలుచుకుని ఇలా పేస్ట్లు అయితే చేసుకోవాలి. దీన్ని అయితే మిక్సీ పట్టుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం అయితే ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చిని అయితే తీసుకుని వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం సరిపడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని అయితే స్టార్ట్ చేద్దాం. దీనికోసం ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకోవాలి. వీటిని వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి ఉల్లిపాయలు అనేవి. చూసారుగా, రెండు నిమిషాలు అయితే మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా మగ్గించుకున్నాం. ఇప్పుడు దీనిలో టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి.
ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. వాటర్ లేకుండా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. చూసారుగా, ఇలా రెండు నిమిషాలు మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇలా గరిటతో మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ ఉడికేటప్పుడు మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్రను అయితే తీసుకుని మిక్సీ పట్టుకుందాం. చూసారుగా, ఇలా మూడు నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. చికెన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్, అలాగే మీ కారంకి సరిపడా కారంను అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ మొత్తం కలిసేటట్టుగా మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని అయితే గరిటతో మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. నేను ఇలా ఉడికించుకునేటప్పుడు ముందు వాటర్ అనేది యాడ్ చేయలేదు. సో ముందు వా వాటర్ యాడ్ చేయకుండా ఉండడం వల్ల ముందు వేసిన స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పడతాయండి. అప్పుడు చికెన్ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
చూసారుగా, ఈ విధంగా రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా వాటర్ ఉన్నప్పుడు కొంచెం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకుని దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. మసాలా అనేది చూసుకుని అయితే వేసుకోండి. నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువగా మసాలా అయితే పడుతుంది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వాటర్ ఉన్నాయి కదండి, ఇలా కొంచెం దగ్గర పడేటప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే దగ్గర పడింది. ఇప్పుడు దీనిలో లాస్ట్ కొత్తిమీరని అయితే వేసుకున్నాను. ఈ గ్రేవీ అనేది మీరు రాగి సంగటికి కలుపుకోవడానికి వీలుగా అయితే చూసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు నాటుకోడి కూర. ఇది రాగి సంగటితో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారుగా, నేనైతే ఈ విధంగా అయితే స్టవ్ని అయితే ఆఫ్ చేసుకున్నాను. గ్రేవీ అనేది ఈ విధంగా వచ్చింది. సో ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు రాగి సంగటి అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మందపాటి గిన్నెనైతే తీసుకుని ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రేషన్ బియ్యంని అయితే తీసుకున్నాను. దీనికోసం రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయండి, ఎందుకంటే రేషన్ బియ్యంలో కొంచెం జిగురు ఉండడం వల్ల రాగి సంగటికి ముద్దలా చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యం అయితే క్లీన్ చేసుకుని ఈ గ్లాస్తో తీసుకున్నాం కదండి, దీనికి రెండున్నర గ్లాసులు అయితే వాటర్ని అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ని తీసుకుని దీన్ని అయితే ఉడికించుకోవాలి. దీనికోసం మందపాటి గిన్నెనైతే తీసుకున్నాను, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉండేదాన్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకునేటప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి.
రైస్ అనేది మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికేటప్పుడు మీకు కొంచెం వాటర్ అనేవి తక్కువగా అనిపిస్తే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ముద్దలా చుట్టుకోవడానికి వీలు ఉండదు కాబట్టి చూసుకుని అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారుగా ఈ విధంగా అయితే నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని అయితే మళ్ళీ మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా ఈ విధంగా మెత్తగా అయితే ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దానికి సగం వరకు అయితే రాగిపిండిని తీసుకుని రాగిపిండి అనేది పైన వేసేసుకుని మూత పెట్టేసి అయితే ఒక నిమిషం పాటు అయితే గరిటతో కదపకుండా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవడం వల్ల ఆవిరి ఆ ఆవిరికి అనేది రాగిపిండి అనేది ఉడుకుతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని అయితే గరిటతో మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఫా కలిపేటప్పుడు ఫాస్ట్గా అయితే కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది త్వరగా గట్టిపడిపోతుంది. సో ఇలా కలుపుకోవడం వల్ల వేడి మీద ఇలా మెదుపుకుంటే బాగా మెత్తగా ముద్దలా అయితే తయారవుతుంది. మీరు నెయ్యి అనేది ఇష్టంగా తిన్నట్లయితే ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. నేనైతే దీనిలో నెయ్యి అనేది యాడ్ చేయలేదు. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ముద్దలా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. చూసారుగా ఈ విధంగా మొత్తం మెత్తగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఉండలుగా అయితే చేసుకోవాలి. దీనికోసం నేను ఇవి చేతికి అంటుకోకుండా నెయ్యి అనేది అప్లై చేసుకుని ఉండల్లో అయితే చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వేడి మీద చేసుకోవడం వల్ల మనకి రాగి ముద్ద షేప్లో అయితే వస్తుంది.
చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే నేను ఉండల్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగా చేసుకున్నాం కదండి చికెన్ కర్రీ, ఇప్పుడైతే దీన్ని అయితే వేసుకుందాం. ఇలా నాటుకోడి కూరతో రాగి సంగటి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా, ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.